Hi friends, welcome back to our channel Arif karishma vlogs. ఈ వీడియోలో నేను నా స్టైల్లో ఎలా అయితే వెజ్ పులావ్ ప్రిపేర్ చేస్తాను ఇంట్లో అనేది మీ అందరి కోసం షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని నేను ఆనియన్స్ అలానే బిర్యానీ స్పైసెస్, కాజు ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ అనేవి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గ్రీన్ చిల్లీస్ని నేను 4 to 5 అయితే ఇక్కడ సన్నగా ఉండేవి మధ్యలోకి కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. అంటే బిర్యానీస్లో కావచ్చు, పులావ్స్లో కావచ్చు, ఇక్కడ మనం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత టమాటోస్, నేను ఇక్కడ చిన్న టమాటోని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, అంటే సన్నగా. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఏవైతే వెజిటేబుల్స్ తీసుకోవాలి అనుకుంటున్నామో, అంటే ఈ వెజిటేబుల్ పులావ్కి ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొటాటో వేసుకున్నాను, క్యారెట్ వేసుకున్నాను, బీన్స్ అలానే క్యాప్సికమ్ అయితే ఇక్కడ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మొత్తంగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం కుక్ చేసేటప్పుడు వాటర్ వేసి అప్పుడు కుక్ అవుతాయి. ఇప్పుడు కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా గరం మసాలా వేసేస్తున్నాను. అలానే ఇక్కడ బిర్యానీ మసాలా కూడా కొద్దిగా వేసేసి బాగా నేను కలిపేశాను. కలిపేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ కొద్దిగా కుక్ అవ్వటం కోసమని 1 స్పూను నేను ఇక్కడ పెరుగు అయితే యాడ్ చేసుకొని ఇలా వెజిటేబుల్స్ని కుక్ అయితే చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బిర్యానీ. అంటే మీరు డిఫరెంట్ స్టైల్స్లో ప్రిపేర్ చేసి ఉండొచ్చు. నేనైతే ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్కి తగినట్టు నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలా మనం హాఫ్ గ్లాస్కి ఎంతైతే మనం చూసుకొని ఇక్కడ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఎసరు బాగా మరిగిన తర్వాత ఇందులో మన రుచికి సరిపడినట్టు ఇక్కడ సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మనం చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచాను. అంటే 1.5 గ్లాస్ రైస్ని బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇక్కడ నేను నానబెట్టేసి, అంటే నీట్గా వాష్ చేసేసి అరగంట పాటు నానబెట్టేసి ఉంచాను. ఆ రైస్ కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసి 2 అంటే 2 విజిల్స్ అయితే నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి 2 విజిల్స్ అయితే పెట్టాను. మీరు నార్మల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను మొత్తం కుక్ అయిన తర్వాత 2 విజిల్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపించాను. చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.